బ్రిటిష్ పాలనను వణికించిన ఒక తెలుగు బిడ్డ కాదు, కానీ భారత వీరుడు, గాంధీ మార్గాన్ని విభిన్నంగా చూసిన నాయకుడు, స్వాతంత్ర్యం కోసం ఆర్మీని స్థాపించిన విప్లవ వీరుడు ఆయనే సుభాష్ చంద్ర బోస్. కానీ ఈ మహానుభావుడు నిజంగా విమాన ప్రమాదంలోనే చనిపోయారా లేక మరొక్కటా? ఈరోజు ఆయన జీవితం గురించి పూర్తిగా తెలుసుకుందాం. సుభాష్ చంద్ర బోస్ గారు పద్దెనిమిది వందల తొంభై ఏడు జనవరి ఇరవై మూడున ఒడిశాలోని కటక్లో జన్మించారు. బ్రహ్మో సమాజ్ కుటుంబం నుంచి వచ్చిన బోస్ గారు చదువులో ఎంతో మెరుగైన వారు. కలకత్తా యూనివర్సిటీలో తత్వశాస్త్రం చదివారు. తర్వాత ఐఏఎస్ కోసం ఇంగ్లాండ్ వెళ్ళి ఉత్తీర్ణత సాధించారు. కానీ బ్రిటిష్ ప్రభుత్వం కోసం పనిచేయడం ఆయనకు నచ్చలేదు. ఐఏఎస్ ఉద్యోగాన్ని వదిలేసి స్వాతంత్ర్య పోరాటంలో జొరపడ్డారు. కాంగ్రెస్ పార్టీలో చురుకుగా పాల్గొన్న బోస్ గారు మహాత్మా గాంధీ గారి మార్గంలో తేడా కలిగింది. గాంధీ గారు అహింసా మార్గాన్ని నమ్మితే బోస్ గారు బలవంతమే బ్రిటిష్ పాలనను తుడిచేయగలదని విశ్వసించారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో మళ్లీ గెలిచారు. కానీ గాంధీ అనుచరుల ఒత్తిడి వల్ల పదవి నుంచి తప్పుకున్నారు. పంతొమ్మిది వందల నలభై మూడులో జపాన్ సహాయంతో బోస్ గారు ఆజాద్ హింద్ ఫౌజ్ అనే ఆర్మీని నిర్మించారు. స్వాతంత్ర్యం కోసం ఆయుధాల ద్వారా పోరాటం మొదలుపెట్టారు. ఆయన నినాదం, నాకు మీ రక్తం ఇవ్వండి, నేను మీకు స్వాతంత్ర్యం ఇస్తాను. ఆజాద్ హింద్ ఫౌజ్ అండమాన్ నికోబార్ దీవులను స్వతంత్ర భారత ప్రభుత్వ పరంగా ప్రకటించింది. అప్పటి నుంచి ఆయనను నేతాజీ అని పిలవడం మొదలైంది. నేతాజీ మరణ రహస్యం. పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పద్దెనిమిదిన తైవాన్ దగ్గర విమాన ప్రమాదంలో చనిపోయారనే వార్త వచ్చింది. కానీ చాలామంది నమ్మలేదు. కొన్ని గోప్య ఫైల్స్ ప్రకారం బోస్ రష్యాలో బ్రతికుంటారని అంటారు. నెహ్రూ గారు బోస్ గురించి స్టాలిన్కు లేఖ రాశారనే ఆరోపణలు కూడా వచ్చాయి. సుభాష్ చంద్ర బోస్ గారు నిజమైన వీరుడు. ఆయన ధైర్యం, నాయకత్వం, త్యాగం మన భారతదేశానికి ఎప్పటికీ గుర్తుండే మార్గదర్శకాలు. పంతొమ్మిది వందల నలభై ఐదులో తైవాన్లో విమాన ప్రమాదం జరిగినట్టుగా వార్తలు అధికారికంగా వచ్చాయి. కానీ ప్రజలు మాత్రం నమ్మలేదు. ఎందుకంటే సుభాష్ చంద్రబోస్ మరణానికి ఒక స్పష్టమైన ఆధారము లేదు. అంతేకాదు, కొన్ని ఆధారాల ప్రకారం నేతాజీ రష్యాలో బ్రతికే ఉన్నారని తెలుస్తోంది. అనేక గోప్య నివేదికల ప్రకారం పంతొమ్మిది వందల నలభై ఐదు తర్వాత బోస్ గారు రష్యాకి వెళ్లారని చెబుతున్నారు. కొంతమంది అంటున్నారు సోవియట్ యూనివర్స్ నేతలతో ఆయనకు సంబంధం ఉండేది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఉత్తరప్రదేశ్లో అయోధ్య దగ్గర ఉన్న ఒక సాధువు పేరు గుమ్నామీ బాబా. అతని గదిలో ఉన్న వాటిలో నేతాజీ ఫోటోలు, ఐఎన్ఏ మెడల్స్, బెంగాలీ పుస్తకాలు, చేతివ్రాతలంతా బోస్ లాంటి స్టైల్లో ఉన్నవి. చాలామంది భావించారు గుమ్నామీ బాబా సుభాష్ చంద్ర బోస్. కానీ డిఎన్ఏ పరీక్షలు జరగలేదు. ప్రభుత్వం వారి నుంచి పూర్తి విచారణ జరగలేదు.
రెండు వేల ఆరులో బయటపడ్డ కొన్ని ఫైళ్ల ప్రకారం పండిత్ నెహ్రూ రష్యా ప్రధాని స్టాలిన్కి లేఖ రాసినట్లు సమాచారం. అంటే బోస్ బతికే ఉన్నారన్న సాక్ష్యం అధికారులకి ముందే తెలిసినట్టేనా? రాజకీయంగా బోస్ తిరిగి వస్తే ప్రభుత్వానికి ప్రమాదం అవుతుందనే భయమా? భారత ప్రభుత్వం ఏర్పాటు చేసిన ముఖర్జీ కమిషన్ నివేదిక ప్రకారం బోస్ విమాన ప్రమాదంలో చనిపోయినట్టు ఎటువంటి నమ్మదగిన ఆధారం లేదు అని తేల్చింది. కానీ కేంద్ర ప్రభుత్వం ఈ నివేదికను ఆమోదించలేదు. సుభాష్ చంద్ర బోస్ గారు నిజమైన వీరుడు. ఆయన ధైర్యం, నాయకత్వం, త్యాగం మన భారతదేశానికి ఎప్పటికీ గుర్తుండే మార్గదర్శకాలు. ఆయన పోరాటం వల్ల స్వాతంత్ర్యంలో ఎంతో ఊపొచ్చింది. నేతాజీ మరణం అనేది ఒక చరిత్ర కాదు, అది ఇప్పటికీ సమాధానం కోసం ఎదురు చూస్తున్న ప్రశ్న. ఆయన జీవితం మనకెప్పుడూ ప్రేరణగా నిలుస్తుంది. ఒక దేశభక్తుని మరణాన్ని ఇప్పటికీ నిజంగా తెలుసుకోలేకపోయాం. బోస్ గారు నిజంగా చనిపోయారా, లేక రష్యాలో ఇంకా బతికే ఉన్నారా? మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.